ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం సెప్టెంబర్ ఇరవై ఏడు శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం యిర్మీయా గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయం పదిహేడో వచనం. నీవు బబులోను రాజు అధిపతుల వద్దకు వెళ్ళిన ఎడల నీవు బ్రతికెదవు, ఈ పట్టణము అగ్నిచేత కాల్చబడదు, నీవును నీ ఇంటివారును బ్రతుకుదురు. వ్యాఖ్యానాంశం సిద్కియా నుండి పాఠములు మూడో భాగం, విధేయత మరియు రక్షణ. వ్యాఖ్యానాంశం సిద్కియా నుండి పాఠములు మూడో భాగం, విధేయత మరియు రక్షణ. వ్యాఖ్యానం: నేటి మన ధ్యానవచనములోని నీవును నీ ఇంటివారును బ్రతుకుదురు అను మాటలు ఎంతో ధీటైనవి. చెరసాల నాయకుడు రక్షణ పొందుటకు నేనేమి చేయవలను అని అడిగినప్పుడు పౌలు ఇవే మాటలను అతనికి చెప్పాడు. ఆ ప్రశ్నకు జవాబు చాలా చిన్నది. అపోస్తల కార్యముల గ్రంథం పదహారవ అధ్యాయం ముప్పై ముప్పై ఒకటి వచనాల్లో రాయబడినట్లు, ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటివారును రక్షణ పొందుదురని చెప్పాను. అతనిని అతని ఇంటివారిని రక్షించగల మాటలను సిద్కియా విన్నాడు. అయితే తాను వినిన దాని విషయమై ఏం చేశాడు? మనం మాట్లాడుకున్న సంగతిని గూర్చి ఎవరికినీ తెలియనివ్వద్దు అని యిర్మీయాతో చెప్పాడు. సిద్కియా రాజు గనక అతనికి ధనముంది, అధికారముంది. అయితే అతడు తన న్యాయాధిపతి ఎదుట నిలిచినప్పుడు అవి ఏవీ అతనికి అక్కరకు రాలేదు. అది అతని విమర్శ దినము. శత్రువులు అతని కన్నుల ఎదుటనే అతని కుమారుల పీకలు కోయించి అతని కన్నులు ఊడదీయించారు. అతడు చూచిన చివరి సన్నివేశము అదే. తరువాత అతని శేష జీవితమంతా చెరసాల్లోనే గడిచిపోయింది. అప్పటికి అతని వయస్సు ముప్పై రెండు సంవత్సరాలే. దేవుని రక్షణకరమైన మాటకు సిద్కియా విధేయత చూపలేదు. అందువలన న్యాయాధిపతి ఎదుట నిలిచాడు. తీర్పు దినమున ఏ మనుష్యుడు దేవునితో వాదించలేడు. ప్రతి నోరు మూయబడుతుంది. అందరూ దోషులే. అందువలన వారు సదాకాలము ఉండుటకు నిత్యాగ్ని గంధకములతో మండే కొలిమిలో పడవేయబడతారు. మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఇరవై ఐదో వచనంలో రాయబడినట్లు, నీ ప్రతివాదితో నీవును త్రోవలో ఉండగానే త్వరగా వానితో సమాధానపడుము. లేని ఎడల ఒకవేళ నీ ప్రతివాది నిన్ను న్యాయాధిపతికి అప్పగించును, అంతట నీవు చెరసాలలో వేయబడుదువు. నేడు మనము సువార్తకు విధేయులం కావాలి. ఇప్పుడే అనగా మనము దేవుని న్యాయాధిపతిగా ఎదుర్కొనకముందే మనము ఆయనతో సమాధానపరచబడిన వారంగా ఉండాలి.
మన పాపమనే సమస్య పరిష్కరించబడి ఉండాలి. అందుకు ఒకటే మార్గము, అది దేవుని సువార్తకు విధేయత చూపటమే. శిలువపైన యేసుక్రీస్తు తాను నెరవేర్చిన కార్యము ద్వారా తనకు విధేయులైన వారికందరికీ నిత్యరక్షణకు కారకుడయ్యాడు అని హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము తొమ్మిదో వచనంలో చదువుతాం. యోహాను సువార్త మూడో అధ్యాయము ముప్పై ఆరో వచనంలో రాయబడినట్లు, కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్యజీవము గలవాడు, కుమారునికి విధేయుడు కానివాడు జీవము చూడడు గాని దేవుని ఉగ్రత వాని మీద నిలిచియుండును. సిద్కియా జీవితము వలె నీ జీవితము అంధకారమైన చెరసాలలో ముగియకూడదు. అందుకే ప్రభు అయిన యేసుక్రీస్తు సువార్తకు ఇప్పుడే విధేయత చూపు. అవును, ఇప్పుడే. సహోదరుడు అలెగ్జాండర్ లెక్లర్క్. శుభములతో వందనాలు.